హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు సమాజంలో చాలామంది దంపతులు పిల్లలు కనడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే కొత్త కొత్త పద్ధతులు, ప్రక్రియలు వస్తు వస్తున్నప్పటికీ ఇంకా కొత్త కొత్త పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ పరిశోధన పరంగా చూసినట్టయితే ఒక కొత్తగా ఒక రీసెర్చ్ అనేది జరిగింది. అదేంటంటే పిల్లల్ని కనే రోబో రోబో పిల్లల్ని కొంటుంది. అది ఎలాగా అనేది ఈ యొక్క వీడియోలో చూద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ యొక్క Mana oori sangathulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే విషయంలోకి వెళ్ళిపోదాం. పిల్లల్ని కనే రోబో గురించి మనం ఇప్పుడు చెప్పుకున్నట్టయితే, ఈ రోబోట్లో అమర్చిన కృత్రిమ గర్భాశయం మానవ గర్భాశయం యొక్క పనితీరును ఖచ్చితంగా అనుసరిస్తుంది. ఇది పోషకాల సరఫరా, ఆక్సిజన్ మరియు ఉష్ణోగ్రత నియంత్రణ వంటి అంశాలను నిర్వహిస్తూ గర్భంలోని పిండం పూర్తి స్థాయిలో వృద్ధి చెందేలా చేస్తుంది. ఈ వ్యవస్థ గర్భం యొక్క ప్రతి దశను ఫలదీకరణం నుండి పూర్తి గర్భకాలం వరకు నిర్వహించగల సామర్థ్యం కలిగి ఉంది. ఈ సాంకేతికత సంతానలేమి సమస్యలను పరిష్కారంగా మాత్రమే కాకుండా గర్భధారణ సమస్యలు, జన్యు రుగ్మతలు మరియు తల్లి పిండం పరస్పర చర్యలను అధ్యయన అధ్యయనం చేయడానికి పరిశోధకులకు అమూల్యమైన అవకాశాన్ని అందిస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఆరులో ఈ యొక్క ఈ యొక్క వ్యవస్థ యొక్క మొదటి ప్రోటోటైప్ను ఆవిష్కరించి ఉన్నారు. దీని ధర సుమారు లక్ష యువాన్, సుమారు పదమూడు వేల తొమ్మిది వందల యుఎస్డి. ఇది సాంప్రదాయ సరోగసి కంటే చౌకైన, సులభమైన ప్రత్యామ్నాయంగా మారవచ్చు. ఈ సాంకేతికత గర్భధారణ సమయంలో తల్లులు ఎదుర్కొనే శారీరక, మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ ఆవిష్కరణ కుటుంబ నిర్మాణం, సంతాన హక్కులు మరియు వైద్య పద్ధతులపై గణనీయమైన ప్రభావం చూపుతుంది. అయితే ఈ సాంకేతికత నీతి మరియు చట్టపరమైన సవాళ్ళను కూడా లేవనెత్తనుంది. రోబోట్ గర్భధారణ ద్వారా జన్మించిన పిల్లల హక్కులు, తల్లిదండ్రులు నిర్వచనం మరియు సమాజంపై దీని ప్రభావం వంటి అంశాలపై చర్చలు జరుగుతున్నాయి. అయితే గ్వాంగ్ డాంగ్ అధికారులతో ఈ సంతాన సాంకేతికత నిర్ణయించే విధానాలపై సంప్రదింపులు కొనసాగుతున్నాయి. ఈ ఆవిష్కరణ బాధ్యతాయుతంగా ఉపయోగపడేలా చట్టపరమైన మార్గ మార్గదర్శకాలు అవసరం.
అంటే రోబోట్ గర్భధారణ అంటే ఏమిటి చూసినట్టయితే, రోబోట్ గర్భధారణ అనేది కృత్రిమ గర్భాశయంలో హ్యూమనాయిడ్ రోబోట్లో గర్భ ప్రక్రియ అనుకరించే సాంకేతికత. ఇది సంతానలేమి సమస్యలకు పరిష్కారం అందిస్తుంది. కృత్రిమ గర్భాశయం ఎలా పనిచేస్తుంది అని చూసినట్టయితే, కృత్రిమ గర్భాశయం పోషకాలు, ఆక్సిజన్ మరియు ఉష్ణోగ్రత నియంత్రిస్తూ పిండం పూర్తి గర్భకాలం వరకు వృద్ధి చెందేలా చేస్తుంది. ఈ సాంకేతికత ఎప్పుడు అందుబాటులోకి వస్తుందంటే రెండు వేల ఇరవై ఆరులో ఈ రోబోట్ గర్భధారణ వ్యవస్థ యొక్క మొదటి ప్రోటోటైప్ను ఆవిష్కరించబడుతుంది. అయితే ఈ సాంకేతికతతో నీతి సమస్యలు ఏమిటి? రోబోట్ గర్భధారణ ద్వారా జన్మించిన పిల్లల హక్కులు, తల్లిదండ్రుల నిర్వచనం మరియు సామాజిక ప్రభావం వంటి అంశాలు నీతి సవాళ్ళను లేవనెత్తుతాయి. ఇదండి ఈ యొక్క పిల్లల్ని కనే రోబో గురించి. అలాగే మంచి సమాచారంతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.